జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఇప్పుడు ఆయన కొందరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిట్టడం అంటే తిట్టడం అది కరెక్ట్ కాదు ఒకటి.
మీరు ఎప్పుడన్నా వ్యతిరేకించారా పార్టీలో ఉండంగా అప్పుడు ఇలాంటివి, ఇలా ఎందుకు తిడుతున్నారు, అవసరం లేదు కదండి అని ఎవరికన్నా చెప్పగలగడం కానీ?
రెండు, మేము అంటే అంటే నేను ఇప్పుడు ఆయన కలిసినప్పుడు ఏం చెప్పాము, పార్టీ 19 లాగా 24 ఉండదని చెప్పగలిగిన వాడిని నేనే.
అదొక్కటే.
అంటే ఆ టైం లేదు ఇక, నేను కలిసిందే 3 సార్లు. మిగతా వాళ్ళు కూడా ఒకటి. రెండు, ఇప్పుడు చెప్తున్నారు ఆయన కేతిరెడ్డి గారు, తర్వాత జక్కంపూడి రాజు గారు, ఈ పనికి మాలిన ధనంజయ రెడ్డి లాంటి ఆఫీసర్లని they should gone and told him. నేను ధనంజయ రెడ్డికి చెప్పా, పెద్దిరెడ్డి చెప్పా, నువ్వు ధనంజయ రెడ్డికి చెప్పి అటు పో ఇటు పో అంటే నేను చెప్పానండి, ఆయన ఫోన్లు ఎత్తాడు. అందుకోసం వాళ్లకు నా మీద ఇది. ఒక్కొక్కరు పోయి అయ్యా మీరు ఈ విధంగా మనం ఉన్నాయి, మీరు ఇది చేయాలా, ఇది పథకాలు ఒక్కటే సరిపోదు. నేను I told him, see 19 is different, 24 is different అని సినారియా ఉంటుంది.
డిఫరెంట్ సినారియో.
ఈ విధంగా చెప్పలేకపోయారు. ఇప్పుడు
అందరూ పెద్దిరెడ్డి, అందరూ సజ్జల గారు తప్పు చేశారు, సజ్జల గారి వల్లే లోపలికి వెళ్ళలేకపోయాం, వాళ్ళని కలవలేకపోయాం అని అంటున్నారు. కానీ ఎంటైర్ డిఫరెంట్గా ఇక్బాల్ గారి దగ్గర నుంచి పెద్దిరెడ్డి గారి వల్ల నేను నష్టపోయానని మాట్లాడుతున్నారు.
సజ్జల గారు ఫస్ట్ ఇయరు, నన్ను సజ్జల గారు కూడా ఇంటర్ఫై అయ్యారు ఫస్ట్.
ఓకే
సరే, he is to support one officer, సరే అది పర్లేదు. అంటే సజ్జల గారికి ఒక టైటిల్ ఉంది సకల శాఖ మంత్రి అని, కానీ పెత్తందారులు వర్సెస్ ప్రజలు అనేది చెప్పినప్పుడు పెత్తందారులు యాక్చువల్లీ ఇక్కడ ఉన్నారు, ప్రజలు ఎవరు లేరు ఆయనతో.
ఓకే ఓకే.
ప్రజలు ఏదో బటన్లు నొక్కిన వాళ్ళు కొంచెం ఉన్నారు, కానీ వీళ్ళే అసలైన పెత్తందారులు, వీళ్ళు పోనిచ్చేవాళ్ళు కాదు. తర్వాత ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటా, ఏ విధంగా అపాయింట్మెంట్లు, నాకు 1 వీక్లో అపాయింట్మెంట్ ఇస్తాను జూన్లో ఇవ్వలా, సడన్గా ఒక వచ్చేసింది ఆర్డర్. అరే అపాయింట్మెంట్ ఇస్తానని నన్ను పిలిచుంటే పార్టీ ఆఫీస్లో వచ్చేయండి, రిపోర్ట్ చేయండి, ఏమైనా పంపించుంటే ఒక మర్యాదకరంగా ఉండేదని నేను ఫీల్ అయ్యాను. But whatever it is, ఈ పార్టీలో సరే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్లో కానీ అది ఒక జాతీయ పార్టీ,
రాజశేఖర రెడ్డి గారితో మీకు అనుబంధం ఉండేదే?
బాగా అనుబంధం ఉండేది. ఆయన నన్ను ఆత్మీయంగా ఉండేవాడు. రాజశేఖర రెడ్డి అబ్బాయి అనే నాకు జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరో తెలియదు. సరే అప్పుడు కూడా సినారియో ఎలా ఉండిందంటే 19లో కొంచెం వాతావరణం, ఇప్పుడు నాకు ఎలా we could read yes this party ప్రజలు దీన్ని హర్షించడం చేయలేదు.
యాక్సెప్ట్ చేయరు, హర్షించట్లేదు.
అప్పుడు కూడా చంద్రబాబు గారు అనుకున్నారు పసుపు కుంకుమలు ఇలాంటి కొన్ని పద్ధతులు. ఇప్పుడు I think అప్పుడు కూడా వాతావరణం ఆ విధంగా లేదు. వాళ్ళు అనుకున్నారు 120 130, అదొక కారణం. సరే రాజశేఖర రెడ్డి గారు 91 92లో నాకు తెలియడం, చంద్రబాబు గారితో నేను 95 2000 మధ్యలో ఆయనతో చీఫ్ సెక్రటరీ ఆఫీసర్గా పనిచేసిన, ఈయనతో ముందు ఉన్నాము. సరే let's see how, కొంచెం ఏదో సేవ చేయాలా మంచి చేయాలా మన ఒకటండి రాయలసీమ
సో ఏ పదవి ఒకటండి, ఏ పదవి ఆశించి మీరు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాల, అంతే కదా?
చేయాల, దాంట్లో కూడా అంతే.
వైఎస్ఆర్సీపీలో. ఒకవేళ మీకు వీలైతే అండర్ స్కోర్
కానీ ఎమ్మెల్సీ మాత్రం ఇచ్చారు మీకు.
ఇచ్చారు. నేను కూడా రిటైర్ అయిన 10 రోజులకే చేరాం కదా, 11 నెలలు పనిచేశాం. మరి మీరు పొమ్మంటే హిందూపూర్కి పోయాం, మీరు ఉండమంటే ఇన్ఛార్జ్గా ఉన్నాం.
ఉన్నారు.
వెల్, నేను కోరలే, నన్ను ఇది ఇవ్వండి, ఈ సీట్ ఇవ్వండి, ఈ సీటు నేను కోరలే. కానీ మీకోసం శ్రీకాకుళం నుంచి, అంటే వీళ్ళ కోసం హిందూపురం వరకు ప్రతి చోట అప్పుడు ఒక అపోజిషన్ వాళ్ళు, వీళ్ళు అప్పుడు గవర్నమెంట్లో అపోజిషన్ మీద ఏంటి, జగన్ గారు మోడీతో అనుబంధం ఉంది, పొత్తు ఉంది అంటే లేదు బా జగన్మోహన్ రెడ్డి సెక్యులర్ అని. కానీ ఇప్పుడు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి లౌకికవాది అని పేరుకు మాత్రమే కానీ నిజంగా కూడా ఆయన పొత్తు లేకుండా, పొత్తు అనే పదం లేకుండా మోడీ గారితో అనుబంధం ఉంది పెట్టుకున్నాడు. కాళ్ళు మొక్కడమే కాదు, అన్ని చట్టాలు ఎన్ఆర్సీని కూడా ఆయన సిఏఏ మీరు ఏది చెప్పినా కూడా ఎస్ టిక్ మార్క్. మొన్న కూడా స్పీకర్ టిక్ మార్క్. ఇప్పుడు మా వాళ్ళు నలుగురు ఉన్నారు, మేము 11 మంది ఉన్నాం, ఎస్ వాళ్ళకే టిక్ మార్క్. ఎందుకంటే ఇదిగో నేను తప్పించుకోవాలి, మా అవినాష్ రెడ్డి ఆయన తప్పించడానికో ఏమో
కూటమి ప్రభుత్వం మనగలుగుతుందా? కూటమి ప్రభుత్వం ఇప్పుడున్నది 5 ఏళ్ల పాటు ప్రజలతో పాటుగా కలిసి ఉంటుందా?
ఉంటుందిలేండి. ఎందుకంటే
ప్రజలతో పాటు కలిసి ఉండాలి.
అంటే we have to give them time of course. Babu గారు తర్వాత ఆయన నితీష్ కుమార్ గారు మీద కొంచెం ఉంది చర్చ నిన్న ఆయన క్లేష. But I think ultimately everybody want development, elections కుదరవు, ఫైన్.
మొన్న జరిగిన రెండు రాష్ట్రాల మధ్య సమన్వయం, విభజన సమస్యల పరిష్కారం ఇంకా
ఇది చూడండి, ఇప్పుడు 5 ఏళ్ళు కేసీఆర్ గారితో ఆయనకు మంచి అనుబంధం ఉండింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు పెట్టలేకపోయాడు? ఉసూరు అనిపించింది, అదే అనిపించింది అని సాక్షిలో నిన్న చూశాను నేను వీళ్ళ టైటిల్ ఈ మీటింగ్ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారి పత్రికలో. బట్ you know Revanth Reddy గారు చంద్రబాబు నాయుడు గారు కలవడం, కలిసి ఏమి అట్లీస్ట్ ఈ 5 ఏళ్ళు మీరు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కేసీఆర్ను కాళ్ళు మొక్కి ఒకరోజు పరామర్శించారు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఈయన రేవంత్ రెడ్డి గారు వస్తే ఆయనకు అట్లీస్ట్ హలో అని కూడా చెప్పకుండా ఊరికే ఏదో ఎక్స్లో ట్విట్టర్లో శుభాకాంక్షలు చెప్పడం తప్ప, రేవంత్ రెడ్డి గారు అన్నారు అరే నాకు కనీసం సరే కలవడం లేదు.
ట్విట్టర్లో
ఇంకొక జరిగింది చూడండి, అంతకుముందు ఆయన ముఖ్యమంత్రిగా ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి ఇంకా ముఖ్యమంత్రి అవుతాడు అనగా ఒక విందు ఇచ్చాడు ఆయన ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు. దానికి మా ఈయన బాలశౌరి గారు వీళ్ళందరూ వెళ్ళారు.
అవును, వాళ్ళు ఎందుకు వెళ్ళారు?
ఆగ్రహోద్దగ్రుడయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును, ఎస్, అది నిజమేనా?
అరే నిజం అడగండి బాలశౌరి గారిని వీళ్ళని, నిజం అది. అయ్యి వాళ్ళ టికెట్ల డామ్ డూస్ నమస్కారం పోయి ఎంపీలు అయ్యారు. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తిని పోగొట్టుకున్నాడు, ఎంపీలు అయ్యారు. నెల్లూరు సీట్, నెల్లూరు ఖతం. మంచి వ్యక్తులు అంటే వాళ్ళు కూడా వచ్చేసారంటే మరి వ్యక్తిత్వంలో ఎక్కడో లోపం ఉంది. నా రాస
అందరూ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఆయన గురించి మాట్లాడట్లా, ఎవరైతే చుట్టూ ఉంటారో వాళ్ళ గురించి మాట్లాడారు తప్పించి పెద్దగా వాళ్ళ గురించి ఇప్పుడు అడుగుతా మాట్లాడతారంటారా?
ఇప్పటివరకు మాట్లాడలే, ఇప్పుడు అడిగితే మాట్లాడతారు. ఇప్పుడు అందరూ మాట్లాడతారు, మీరు అడగండి ఒకసారి పిలిచి.
మీలాగా వాళ్ళని కూడా కాదు.
ఇప్పుడు మాకు ఎలా తెలుస్తా, లేకపోతే మీరు ఇలాగా ముఖాముఖి ఎన్కౌంటర్లో మీరు హోస్ట్గా ఉండి ఏదో చెప్పి అంటే మాట్లాడతారు.
సార్ ఇక్బాల్ గారు రాబోయే రోజుల్లో ఇంకేం చేస్తారు? ఎమ్మెల్సీ అయిపోయింది, ఎమ్మెల్యే అవుదాం అని అంటే ప్రస్తుతానికైతే అవకాశం లేదు. సో ఐజీగా రిటైర్ అయిపోయారు. సో ఇంకా ప్రజా జీవితంలోకి వెళ్ళాలి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్ళాలి.
నేను ఇంకా ప్రత్యక్ష రాజకీయాలకు పోదలుచుకోలేదండి,
ఆ రాజకీయాల్లోకి వెళ్ళే ఓపిక, సహనం ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఉన్నాయా మీలో?
వద్దు, లేదు ఇక పోనీక ఇప్పుడు లేదు లేదు.
లేదు.
ఏదైనా ఇప్పుడు నేను రాయలసీమ వాడిని, పోలీస్ వాడిని, సరే మైనారిటీ పరంగా కొంచెం ఇప్పుడు ఎంత పోలీస్ వాడిని అయినా కూడా ఓకే భయ్, ఒక మైనారిటీ అభ్యర్థి, ఒక ఐజీగా రిటైర్ అయిన వాడు.
కొంచెం
సో పోలీస్ వాళ్ళు కూడా నన్ను అడుగుతుంటారు, ఏం సార్ పోయిన సంవత్సరం పోయిన టర్మ్లో కూడా ఒక ఎమ్మెల్సీ అయినా కూడా ఎంతోమంది పోలీస్ వాళ్ళు సార్ మాకు సరెండర్, టీఏలు, ప్రమోషన్లు, క్యాడర్ ఇది, తర్వాత హోంగార్డుల సమస్యలు, రాయలసీమలో కొన్ని సమస్యలు ఉన్నాయి, తర్వాత పిల్లలకు మైనారిటీ ఎడ్యుకేషన్ల సమస్యలు, దుల్హన్ పథకం వాళ్ళు, విదేశీ విద్యవి, నేనేమంటానంటే చేయలే ఏదైనా.
అయ్యవే అయ్యే ఇవన్నీ చేసి పెట్టారా బాగానే?
అసలు హిందూపూర్దే గతి లేదు, నీళ్లకు ట్యాప్లకు ఇదిగో ఈ 100 కోట్లు ఇవ్వండి, దానికే నాయన రివర్స్ టెండర్, అక్కడ రివర్స్ టెండరింగ్ చెప్పి నిధుల కోసము హిందూపూర్కు డెవలప్మెంట్కు మున్సిపాలిటీకి ఇవ్వమని 3 సార్లు తిరిగా ఆయన రాశాడు కూడా. అదే సేమ్ ఇప్పుడు చెప్తున్నారు కదా, ధనంజయ రెడ్డి దగ్గర పోవడం, అది ఎక్కడ పోతుందో తెలియకపోవడం, ప్రతి వాళ్ళు అదే అంటున్నారు.
సో మొత్తానికి గవర్నమెంట్ అయితే రివర్స్ అయిపోయింది, రివర్స్ టెండరింగ్.
ఇప్పుడు గవర్నమెంటే రివర్స్ అయిపోయి ఆయన అంటున్నాడు కదా, ఆయన కరణం ధర్మశ్రీ గారు అని నేను అన్నాడు కదా, నాకు 2 కోట్లు నేనే ఖర్చు పెట్టా, ఈ గవర్నమెంట్ అనేది ఇస్తుందో లేదో డబ్బులు అంటున్నాడు ఆయన ఇప్పుడు.
నిన్న కూడా అవును.
ఇది ఒక అడ్మినిస్ట్రేషను, ఒక పాలన, తర్వాత governance.
Yes,
That governance nil, buttons, notes. Governance అనేది నిల్ అండి. గవర్నెన్స్ అంటే ఏమిటి? ఇదే జవాబుదారీతనం ఎప్పుడు వస్తుంది? మీరు గవర్నెన్స్ ఉంటేనే జవాబుదారీత, accountability.
జవాబుదారీతనం వస్తుంది.
Absolutely there is no governance. ఎలా వస్తుంది? మీ బాధ్యతలు ఏమిటి, మీరు ఏం చేస్తున్నారు, ఏ విధంగా మీకు ఆడిట్ అనేది ఎలా ఉంటుంది? ఏదో సోషల్ ఆడిట్, గ్రామ ఇవన్నీ మాటలకే తప్ప మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ గవర్నెన్స్ను గాలికి వదిలేస్తే ఇంకా అకౌంటబిలిటీలు ఇవన్నీ ఏం లేవు ఇక.
Right.
So that's how it is.
ఇప్పుడు చంద్రబాబు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ఏ మేరకు ప్రగతి సాధించే అవకాశం ఉంటుంది, పురోగతి సాధించే అవకాశం ఉంటుంది?
బాగా బాగా ఉంటుంది. అట్లీస్ట్ మీరు చూస్తున్నారు, ఏదో ఒక్కొక్క మీరు చూసారు, ఏదో అమరావతి, ఎస్, ఇది కొన్ని అట్లా ఒక ఉప ముఖ్యమంత్రిగా ఒక రివ్యూ. ఇప్పుడు చూడండి, 21 సీట్లు, ఒక సమన్వయం, ఎస్, కేంద్రంతో మంచి సంబంధం.
ఎస్, నడుస్తుంది.
ఈ కేసుల కోసం కాదు కదా ఇక్కడలాగా ఏదో పేరు చెప్పుకోవడం. తర్వాత అప్పులు కూడా ఒక పర్టికులర్ ఇప్పుడు దేనికి అప్పులు తెచ్చాడు 13.5 లక్షల కోట్లు తెలియదు మనకు, ఇప్పటివరకు తెలియదు. మీకేమైనా తెలిసేమో నాకు తెలియదు, you don't know.
తెలీదు.
So Rajnath Singh గారు వచ్చి చెప్పి 13.5 లక్షల కోట్లు అంటే ఆశ్చర్యపోతున్నాం మనం.
సో ఇవన్నిటిని కూడా స్ట్రీమ్లైన్ చేయాల్సిన అవసరం అయితే.
బడ్జెట్లో స్ట్రీమ్ లైన్ చేసి గాడిలో పెట్టి, ఈయన దగ్గర ఒక మంచి అలవాటు. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారు రివ్యూస్, స్పందన, తర్వాత కాన్ఫరెన్సెస్, విజిట్స్, you know ఇవన్నీ ఉండి
ఎస్, ఇదంతా హైప్ అని అంటారుగా మరి. మరి మీరు ఇప్పుడు
ఇదేనండి గవర్నెన్స్ అంటే. వీళ్ళు హైప్ ఎందుకంటారు, చేయనోడు హైప్ అంటాడు, దాన్ని చేస్తే కదా.
అది
ఇప్పుడు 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 మీరు ఉన్నారండి, మీరు ఇంటర్వ్యూ చేయడం, మీరు హోస్ట్లుగా ఉండి ఇది చేయడం, that is your job.
Yes,
Then only you will know what is the feedback. అసలు నేనేం మాట్లాడుతున్నా, మీ మంత్రులు ఒక్కొక్కరు వెళ్తున్నారు.
ఇక్బాల్ గారు ఏం మాట్లాడుతున్నారు కొంచెం ఎక్స్ట్రాక్ట్ చేయగలగాలి నేను.
ఇప్పుడు రైస్ కాకినాడలో పట్టు. సో సివిల్ సప్లైస్ అంటే ఏమిటి, వ్యవస్థ, దానికి ఎలాగా ఆఫీసర్లతో మాట్లాడతాడు ఈయన, ఎవరు చంద్రబాబు గారు మాట్లాడతారు. రివ్యూ, స్పందన ఏమి చేయాలి ఇప్పుడు డెవలప్. ఇప్పుడు మా మైనారిటీస్లో మౌలికంగా ఏమిటి, ఇక్కడ 100 స్కూల్స్ ఏర్పాటు చేశారు తెలంగాణ. ఉన్న డబ్బులే మీరు డైవర్ట్ చేశారు అక్కడ చేసి 100 స్కూల్స్ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇక్కడ ఉన్నాయి, టిమ్రీస్ అని.
అబ్బా.
Yes yes. So అది కాదు అక్కడ ఇదిగో చేయూతకి ఇచ్చాం, ఇది ఇచ్చాం, అయిపోయింది, that's over, ఓట్లేయండి.
ఓకే.
నో, ఈ వ్యవస్థ అనేది ఎట్లా వస్తుందంటే you get feedback from people. స్పందన వస్తేనే ఎట్లాగా స్పందన వస్తుంది? మీరు ఫీల్డ్ విజిట్స్ ఉండాలి, రెండు ప్రజలతో కలవాలి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. వాళ్ళ నాన్నగారు చేసేవారు అట్లే పొద్దున ఇక్కడ ప్రజా దర్బార్ పెట్టారు, వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు పెట్టేవారు? మీరు ఎప్పుడైనా ప్రజలతో కలిసారా? నో. పరదాలు ఇవి. ప్రజలతో కలిస్తేనే yes you know, otherwise how do you know? తర్వాత ఆఫీసర్లతో రివ్యూ తీసుకుంటే you know, you go to constituencies, నియోజకవర్గాలకు పోతే మీకు తెలుస్తుంది, జిల్లా రివ్యూలు తీసుకుంటే మీకు తెలుస్తుంది. తర్వాత కలెక్టర్ కాన్ఫరెన్స్ ఆ ప్రజావేదిక కూల్చడానికి ఆ రోజు మీటింగ్ పెట్టి రేపు ఈ వేదిక కూల్చేస్తున్నాము, that is the first and last collectors and SPs meeting.
ఓ,
ఒకే ఒక కాన్ఫరెన్సు, కలెక్టర్స్ కాన్ఫరెన్సు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది, ఒకే ఒకటి.
అప్పుడు మీరు ఎక్కడున్నారు?
అప్పుడు నేను గవర్నమెంట్లో ఉన్నాను, గవర్నమెంట్లో కాదు, I think I joined YSRC
ఇంకా గవర్నమెంట్లో ఉన్నారు కదా? అప్పటికి జాయిన్ అయిపోయారు మీరు. సో 19లో ఉంది.
19లో కదా అది. ఒకే ఒక కాన్ఫరెన్స్ మీకు ఎలా తెలుస్తుంది? Or you get feedback from your own MLAs, MP. సగం మంది మిమ్మల్ని కలవలా. సో you have ఆయనకు ఒకటే ఫీలింగు, నొక్కాం లేకపోతే ఎలక్షన్లో కొడతాం డబ్బు, లేదా ఎవడన్నా ఎదురు మాట్లాడితే మనం తొక్కుతాం. సరే, మేము కూడా వైలెన్స్ను ఈయన అంటున్నాడు, మీరు ఎవరినో వాళ్ళని కొట్టారు, వీళ్ళు కొట్టారు. ఇప్పుడు కూడా మర్డర్లు వీళ్ళు ఇటువైపే ఎక్కువ మర్డర్స్ జరిగాయి టీడీపీ వైపు. సరే, ఆ సంస్కృతి ఏదైనా మంచిది కాదు నిజమే, కానీ నిర్బంధం అసలు ఇవన్నీ ఒక ఎత్తు. ప్రజలు మార్పు ఎందుకు తెచ్చారు అంటే సేమ్ నిన్న కూడా ఎవరితోనో మాట్లాడుతూ చెప్పాను, ఫ్రెంచి విప్లవ పరిస్థితులు. అప్పుడు ఫ్రెంచి విప్లవంలో ఏం కోరుకున్నారు?
మార్పు కావాలని.
లిబర్టీ.